మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో మీ- మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. విరిగి నలిగిన హృదయంతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? నాకు ఇది కాలేదు, అది కాలేదు, వీళ్ళు ప్రేమించట్లేదు, వాళ్ళు ప్రేమించట్లేదని బాధపడుతున్నావా? నీ కొరకు ప్రాణం ఇచ్చిన యేసయ్య నిన్ను అంతగా ప్రేమిస్తుంటే ఇంకొకరి ఇంకొకరి ప్రేమ నువ్వు ఎలా ఆశిస్తున్నావు? కాబట్టి విరిగి నలిగిన హృదయంతో నువ్వు ఉన్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాదాల చెంత నువ్వు చేరు. అది చేరితే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయంలోకి వస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రభా, నా హృదయంలోకి రా ప్రభా, నన్ను స్వస్థపరచు, నా హృదయం నలిగిపోతున్నది, ఒక్కసారి చూడవయ్యా అని నువ్వు ఆయనకు మొరపెట్టలేనైతే ఆయన నీకు సహాయకునిగా ఉన్నాడు. ఆయన నీ దగ్గరికి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి విరిగి నలిగిన హృదయంతోనే దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అది దేవునికి ఇష్టకరం. విరిగి నలిగిన హృదయమే ఆయనకు ఎంతో ఇష్టకరం, లాభకరం. కాబట్టి నువ్వు వేరే వాళ్ళ ప్రేమకు ఆశించక ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు నీ ప్రేమను కోరుతున్నాడు. ఆయన నువ్వు ఉంటే చాలు అనుకుంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను పొందుతూ జీవితంలో కొనసాగించుకుంటూ నీకు ఒక రోజు మరణం అనేది వస్తుంది. ఆ మరణం అయిన అయిపోయిన తర్వాత ఒకరోజు తీర్పులో నువ్వు ఉంటావు. ఆ తీర్పులో ఏమని నువ్వు సమాధానం చెప్తావో తెలియదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నా బిడ్డ నీతిగా బ్రతికింది అని సాక్ష్యం పొందుకున్నట్లయితే నీ జీవితం ధన్యమే. ఆమేన్.